Welcome to KTV news. Kadapa జిల్లా పెండ్లిమర్రి మండల పరిధిలో నంది మండలం మేజర్ పంచాయతీలో ఎమ్మెల్యే పుత్ర కృష్ణ చైతన్యారెడ్డి ఆధ్వర్యంలో 150 మంది వైసీపీని వీడి తెదేపాలో చేరారు. జగన్ రెడ్డి మేనమామ వైసీపీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి ఇలాకాలోనే ఇలా జరగడం జగన్ రెడ్డికి పెద్ద దెబ్బగా భావిస్తున్నారు. ఎమ్మెల్యే పార్టీలో చేరిన వారందరికీ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఎన్డీఏ కూటమి చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఆకర్షితులై పార్టీలో చేరినందుకు వారికి ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యారెడ్డి మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
సైడ్ రానా, సైడ్ రానా, సైడ్ రానా. దయ్యా, దయ్యా, సైడ్కి వచ్చాయా, సైడ్కి వచ్చాయా. నా, మీరంతా వెనక్కి పోరా, మాకు ఫోటో రాదు. ఇంకా రావాలా? రాజా, ఊరు ఫోటో రాదు. కాదు, రారు, వీళ్ళు కట్ అవుతున్నారు. ఏనా, ఓకేనా అందరికి? సురేష్ అన్నా? Sir, okay sir. ఎంత video right? Right sir. Okay, right. Right sir. దచ్చనా. Sir, right sir. దామా, నా వెనక్కి పోవాలి, మీరు వెనక్కి పోవాలి, కండువా వేసుకున్న వాళ్ళు. బాబు, అందరు ఇక్కడే ఉండాలా? మళ్ళీ group photo. Sir. Right sir. దానా. నా, మళ్ళీ అందరూ ఈడనే ఉండాలా? Group photo. Right sir. చిన్న, అందరినీ ఈడనే ఉండమని చెప్పు. కండువా వేసుకున్న వాళ్ళందరినీ. గ్రూప్ ఫోటో ఉండాలి.
ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాలకు కానీ, అభివృద్ధి కానీ చూసి పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశంలో చేరడం జరిగింది.
ఎప్పటి నుంచో మేం పనిచేస్తున్న మా పేరు చెప్పుకొని వేరే వాళ్ళు పైకి పోయారు తప్పితే మా గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు ఆ పార్టీలో అని చెప్పేసి, మా సమస్యలు కూడా పట్టించుకున్న వాళ్ళు కాదు అని చెప్పేసి వీళ్ళందరూ చెప్పుకోవడం జరిగింది. వాళ్ళందరికీ తగిన న్యాయం మన దగ్గర కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఒక నమ్మకంతో ఈరోజు నంది మండలం సంబంధించింది ఇది ఒక మేజర్ పంచాయతీ మనకు. ఈ మేజర్ పంచాయతీలో అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు, బీసీ వర్గాలు కానీ ఓసీలకు సంబంధించిన వాళ్ళు కానీ అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈరోజు పార్టీలో చేయడం జరిగింది. ఇది ఎంతో, ఎందుకనంటే చెప్పిన పనులన్నీ చెయ్యలేదు అని ఒక పక్క వాళ్ళు ఆరోపిస్తున్న, మాట ఇచ్చిన ప్రకారం ఇప్పటికే 90% వరకు అన్నీ చేశామని చెప్పి జనాలు నమ్ముతున్నారు కాబట్టి ఈరోజు పార్టీలో చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళందరికీ తగిన గుర్తింపిచ్చి వాళ్ళందరికీ ఏమన్నా సమస్యలు ఉంటే తీరుస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా వాళ్ళందరూ ఈరోజు పార్టీలో జరగడం చాలా సంతోషం.